Close to nature is close to your world. Myron Homes, Cherubic Farms at Chevella, double seven double nine nine four nine one zero four.
మేము తీసింది రామాయణమే కాదు అని అన్నారు.
హ్మ్.
అయితే అసలు ఆహ్, ఆయన యాటిట్యూడ్‌లో కూడా ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేసినా, చేయకపోయినా ఆహ్, ప్రజల యాక్సెప్టెన్స్ ఎంతుంది అని చూసుకొని దానికి వివరణ ఇవ్వాలి.
అవును.
అది వివరణలాగా లేదు. అది ఆహ్, ఆడియన్స్‌నే తప్పు పట్టడానికి తీసిన వీడియోలాగా ఉంది. అంటే ఏంటి వాళ్ళు ట్రాన్స్‌లో ఉన్నారా?
సో నాకు తెలిసి ఆ ఫ్రస్ట్రేషన్లోనే వీళ్ళందరికీ చూడడం రావట్లేదు అని చెప్పి ఆయనే టికెట్లు కొనుక్కొని దేవుడి గుళ్ళు ఇచ్చాడేమో మరి.
హ్మ్.
మేబీ అలా కూడా అయి ఉండొచ్చు.
అయ్యుండొచ్చు.
అంటే బయటి ప్రజలందరూ ఒకలా చూస్తున్నారు, ఈ గుడిలో భక్తులు చూసి ఏమనుకుంటారో వాళ్ళ ఒపీనియన్ కనుక్కుందామని అయినా మేబీ ఆయన పంచి ఉండొచ్చు, అది కూడా అయి ఉండొచ్చు.
హ్మ్. యాహ్!
మేబీ అందుకే వాళ్ళ ఒపీనియన్ తెలుసుకోవడానికి ఈయన నేను రైటర్ని అని చెప్పుకొని ఉండొచ్చు.
మేబీ.
కానీ వాళ్ళు ఆల్రెడీ చూసిన వాళ్ళు అందులో ఉండి రామ్ భక్తులు ఫస్ట్ చూస్తారు కదా, ఈయన వచ్చి టికెట్ ఇచ్చే వరకు ఎందుకు వెయిట్ చేస్తారు?
అది కరెక్ట్. అవును. అవును.
Number one. Number two, first డేనే రామాలయంలో ఆల్రెడీ యూనిట్ వాళ్ళు చాలా రామాలయంలో టికెట్లు పంచారు.
అవును.
సో ఏ కోటాలోనో వీళ్ళు వెళ్ళి చూసి ఉంటారు ఆల్రెడీ, వాళ్ళకి నచ్చల.
చూసుంటారు. కరెక్టే. యాహ్!
వీకెండ్ అంతా కంపల్సరీ వీకెండ్లో చూస్తారండి, మోస్ట్లీ అందరు కవర్ చేసేస్తారు చూడాలనుకున్న వాళ్ళు.
అవును. కరెక్ట్. అవును.
సో చూసేశారు. నాకు తెలిసి వాళ్ళందరూ కూడా అమ్మో మా రాముడు ఏమైందో అని భయపడి మళ్ళీ గుడికి వచ్చారేమో, ఆ రకంగానే ఉంది.
<laughs> అవును.
ఇప్పుడు ఈయన గురించి మాట్లాడుకుంటే మాత్రం అండ్ నాకు ఈయన వీళ్ళ వ్యవహారం, ఓం రౌత్ మాట్లాడింది అయినా నిర్మాత మాట్లాడింది నిర్మాత మాట్లాడింది మాట్లాడతాం. ఆయన ఏమన్నాడంటే ఈ జనరేషన్ పిల్లలకి రాముడు, సుగ్రీవుడు, హనుమంతుడు, లక్ష్మణుడు ఇట్లా ఎవరు తెలియదు, నరకాసురుడు, రావణాసురుడు ఇట్లాంటివన్నీ చెప్తే వాళ్ళకి అర్థం కాదు. రకరకాల పేర్లు ఉంటాయి మన పురాణాల్లో, బోల్డ్ అన్ని పేర్లు ఉంటాయి, కర్ణుడు, భీష్ముడు, కుంభకర్ణుడు అని, ఇంద్రజిత్ ఇట్లా.
హ్మ్.
వీళ్ళకి bat man, ice man, he man, Shakti మ్యాన్లే బాగా తెలుసు, స్పైడర్ మ్యాన్లు తెలుసు. ఆ రకంగా సూపర్ హీరో లాగా చూపిస్తే రామాయణం అర్థమవుతుందేమో అని మేము అలా తీసాం, పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మీకేంటి నొప్పి అని ప్రొడ్యూసర్ అన్నాడు.
సార్ అసలిది ఎంత అంటే ఎంత వరకు కరెక్ట్ అండి? ఎందుకంటే మనం ఆహ్, చిన్న పిల్లల సినిమాలు హాలీవుడ్‌లో తీసినవి చూస్తే కనుక ఒక 'ట్యాంగిల్డ్' తీసుకుంటే అది ఒంటి స్తంభం రాకుమారి కథ. ఎవరిదది? మనది. మన ఇండియన్స్‌ది. మన ఇండియన్ పురాణాలలో ఉన్న కథ. అలా తీసుకుంటే ఎన్నో హాలీవుడ్ చిన్న పిల్లల సినిమాలన్నీ కూడా ఇండియన్ స్టోరీస్ నుండి ఇన్‌స్పైర్ అయి తీసినవే.
చివరికి అవతార్ని కూడా వాళ్ళు మేము రామాయణ భాగవతాలు చూసి ఇన్స్పైర్ అయ్యామండి అనే చెప్పుకున్నాడు జేమ్స్ కెమెరూన్ అంతకుముందు ప్రమోషన్స్లో.
నీలవర్ణ రఘురామ అని అంటూ ఉంటాము. అవతార్‌లో ఉన్న క్యారెక్టర్ ఏంటి? కదండీ! మరి అలాంటిది పిల్ల ఇప్పుడున్న జనరేషన్‌కి అలా తీస్తే సరిపోదు. అందుకనే మేము వెస్టర్నైజ్డ్ మేనర్‌లో తీయాల్సి వచ్చిందని చెప్పడం అసలు ఎంతవరకు జస్టిఫికేషన్ అండి?
సో నాకు తెలిసి వీళ్ళు ఏమనుకున్నారంటే అప్పుడెప్పుడో వాల్మీకి రాశాడు రామాయణాన్ని, తర్వాత ఇంకెవరు రాయలేదు అంటే వీ వీళ్ళ దృష్టిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటివరకు మూడు వందల రామాయణాలు ఉన్నాయి, మూడు వందలు ఒకటి మనం రాద్దాం, ఏమైంది?
హ్మ్.
వాళ్ళు ఏం చూసి రాశారో వాళ్ళకి తెలుసు కదా.
హ్మ్.
వాళ్ళు ఏమన్నా రాముడి పక్క నుంచి చూసి రాశారా?
హ్మ్.
మేము మాత్రం ఎందుకు అలా రాయాలి, మేము రాస్తాం ఒక రామాయణం అని చెప్పి వీళ్ళు రామాయణం రాశారు.
హ్మ్.
ఈ రామాయణంలో ఏమేం మిస్టేక్స్ చేశారు అంటే, జటా సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళేటప్పుడు జటాయు తప్ప రాముడు చూడటం.
అవును.
ఇక్కడ
అది రాముడు చూసి కూడా ఊరుకున్నట్టు చూపించడం అనేది
ఇక్కడ రాముడు ఇట్లా కళ్ళ ముందే అది జరుగుతూ ఉంటుంది. రాముడు కళ్ళ ముందే జటాయు ఫైట్, రాముడి కళ్ళ ముందే జటాయు పడుతుంది.
ఆ!
అంటే ఒక ఒక డిఫరెంట్ వేరే వర్షన్లో చూపించారు.
అవును.
అండ్ ఇంకా ఒకటి కాదు రెండు కాదండి, అన్నీ కూడా ఏ రకంగా చూసుకున్నా కూడా
అయితే ఇంత చేశాక కూడా, అంటే ఇలాంటివన్నీ ఎన్నో చేశారు. ఇంత చేశాక కూడా ఇన్ ఆహ్, ఆయన రిలీజ్ చేసిన వీడియోలో రైటర్ మనోజ్ గారు ఏమన్నారంటే, ఏ రామాయణాన్ని రామాయణం లాగే చూపించాలా, వాల్మీకి గారు ఏం రాశారనేది నాకు అనవసరం.
అనవసరం.
నేను క్రియేటివ్ లిబర్టీ తీసుకొని చూసి చేశాను. అలా మీరెందుకు చూడకూడదు అన్న ప్రశ్న వేశారు ఆడియన్స్‌కి.
అలా మేము ఎందుకు చూడకూడదు అంటే, రామాయణం అనేది ఏ వెర్షన్లో వస్తే ఎలా చూద్దామా అని చూడడానికి అది హ్యారీ పాటర్ సిరీస్ కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఒక్కొక్క వెర్షన్లో ఒక్కొక్క రకంగా చూపించడానికి అదేం పైరేట్స్ ఆఫ్ కరేబియన్ సిరీస్ కాదు. ఏ వెర్షన్లో ఎలా ఉంటుందో, ఏ రోజు ఏమవుతుందో చూడడానికి అది అమృతం సిరీస్ కూడా కాదు చివరికి.
రైట్. అవును.
అండ్ అది నథింగ్ బట్ రామాయణం అంతే. అదొక చరిత్ర, అదంతే. ఇక దానికి ఇంకా వేరే వర్షన్స్ అండ్ ఇంప్రూవైజేషన్స్, క్యారెక్టరైజేషన్స్ ఇవన్నీ ఇవ్వకూడదు, అదంతే.
అవును.
అది దానికో దాంట్లో అది ఇక ఎంత మాట్లాడుకున్నా తక్కువే. దాని గురించి మాట్లాడుతున్న కొద్దీ ఉంటానంటే పురాణాలు అవి, నువ్వు వాటిని ఎలా మారుస్తావు?
అవును. అవును. అండ్ చాలామంది 'ఆదిపురుష్' విషయంలో ఒక్క విషయం ఎవ్వరికి అంటే యునానిమస్‌గా ఇది బాలేదు అని చెప్పిందేంటంటే, హనుమంతుడు కానియండి, లేదంటే అందులో ఉన్న క్యారెక్టర్స్ మాట్లాడిన పద్ధతి. ఆహ్, అందులో ఆహ్, లం ఆ!
నీ అబ్బా హనుమంతుడు, నీ బాబు.
అదే కదా! అసలు హనుమంతుడంటే హనుమంతుడికి వ్యాకరణాలలోనే కింగ్ ఆయన. ఆయన చదువు నేర్చుకుంది సూర్యుడి దగ్గర. అలాంటి సూర్యుడి దగ్గర చదువు నేర్చుకున్న ఒక గొప్ప భగవంతుడు అలాంటి మాటలు ఎన్ని తరాలు మారినా, ఎన్ని యుగాలు మారినా మాట్లాడే పరిస్థితికి దిగజారుతారా?
Never never never. And పైగా అసలు
అసలు ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయిందంటారు?
అదే కదా చెప్తున్నాను, మూడు వందల ఒకటో రామాయణం మేము రాసాము, లాజిక్ అని మీరెందుకంటారు? నేను చెప్పినట్టు నువ్వు చూడొచ్చు కదా, అది అదే నిజమని నమ్మొచ్చు కదా, ఆ రోజు అట్లా మాట్లాడి ఉండొచ్చు కదా హనుమంతుడు, మీకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
నేను చెప్పినప్పుడు అని చూడండి, బాపు గారు తీస్తే చూశారు, వాళ్ళు ఎవరో తీస్తే చూశారు, వాల్మీకి రాస్తే చదివారు, నేను తీస్తే చూడరా మీరు?
హ్మ్.
నా వెర్షన్ కూడా వినొచ్చు కదా.
అవును.
అక్కడ వాళ్ళేమో కోతులు చూపించారు, నేను చింపాంజీల్ని చూపించా.
ఆ!
వాళ్ళు ఇంకేదో చూపించారు, నేను ఇంకేదో చూపించా. వాళ్ళు పర్ణశాల చూపిస్తే నేను గుహలో పెట్టా. వాళ్ళు ఇంకేదో చేస్తే నేను ఇంకేదో చేశా. ఇట్లా వాళ్ళు రాముడికి రావణుడికి ఫేస్ టు ఫేస్ యుద్ధం ఇట్లా మెడబట్టి పిసికి కొట్టుకొని ఎప్పుడు చేయలే దేంట్లో కూడా.
అవును.
అటు నుంచి ఆయన ఒక అస్త్రం, ఇటు నుంచి ఈయన ఒక అస్త్రం విసరడం, ఆ రెండు మిస్ మ్యాచ్ అవ్వడం, రాముడికి ఫెయిల్ అయ్యి లాస్ట్కి ఆయన తీయాల్సింది తీస్తే అప్పుడు రావణుడు చనిపోవడం.
అవును.
ఇ- ఇది మనం చూసింది బేసికలీ. బట్ అంతేనే మీద పడి గుద్దుకొని కొట్టుకొని ముక్కులు రక్తం వచ్చేదాకా ము- పళ్ళు రాళ్ళ కొట్టుకొని, ఇది సినిమాలో హీరో విలన్లు కొట్లాడుకున్నట్ట ఇంకేమైనా అంటే, ఇది సినిమాలో హీరో విలన్లు ఎలా అయితే క్లైమాక్స్లో కొట్టుకొని లాస్ట్కి విలన్ని హీరో చంపేస్తాడు.